Hello friends, good morning. This is DSR with morning news. ఈరోజు వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. జల వివాదాలపై కమిటీలో 12 మంది. కేంద్రం నుంచి జలశక్తి సెక్రటరీ, సిడబ్ల్యూసి, ఈసీకి ఛాన్స్. తెలుగు రాష్ట్రాల నుంచి 5 చొప్పున అధికారులకు చోటు. సెక్రటరీలు, ఈఎన్సీలు, ఇంటర్ స్టేట్ వింగు ఉన్నతాధికారులకు అవకాశం. అధికారుల జాబితాపై నేడు ఉత్తమ్ రివ్యూ. సోమవారానికల్లా కేంద్రానికి లిస్టు పంపనున్న రాష్ట్ర సర్కారు. రెండు రాష్ట్రాల మధ్య జల వివాదాల పరిష్కారానికి సంబంధించి కమిటీ ఏర్పాటుకు ఇరిగేషన్ శాఖ కసరత్తు స్పీడప్ చేసింది. 2 రోజుల కింద ఢిల్లీలో కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ నేతృత్వంలో తెలుగు రాష్ట్రాల సీఎం, ఇరిగేషన్ మంత్రుల సమావేశాన్ని నిర్వహించిన సంగతి తెలిసిందే. ఈ సమావేశంలో రెండు రాష్ట్రాల మధ్య నెలకొన్న సాగునీటి సమస్యలను సామరస్యపూర్వకంగా పరిష్కరించుకునేందుకు అధికారులతో కమిటీ ఏర్పాటు చేయాలని సర్కార్ నిర్ణయించింది. కృష్ణా గోదావరి జల వివాదాలు రెండు రాష్ట్రాల మధ్య నీటి పంచాయతీకి ఒక కమిటీ వేసిండ్రు. ఇక మీదట ఆ కమిటీ మొత్తం చూసుకుంటుంది. చంద్రబాబు మా ప్రాజెక్టులకు అడ్డుపడకు, మీకు రెండు రాష్ట్రాలు సమానమైతే రాయలసీమ ప్రాజెక్టును రద్దు చేయి, మా ప్రాజెక్టులకు సహకరించకపోతే పోరాడైనా సాధించుకుంటాం, సీఎం రేవంత్ రెడ్డి అంటుండు. పాలమూరును ఎడారి చేసిందే కేసీఆర్, ఆయన పెండింగ్ పెట్టిన ప్రాజెక్టులను పూర్తి చేస్తున్నాం. తుమ్మిడిహెట్టి నుంచి నీళ్లు తెచ్చి రంగారెడ్డి జిల్లాకి ఇచ్చే బాధ్యత నాదే. కేసీఆర్ నీ దుఃఖం మరో 100 ఏళ్ళు ఉంటుంది. 2034 దాకా కాంగ్రెస్దే అధికారం. నువ్వు అసెంబ్లీకి రావాలి, మేం చేసే మంచి పనులు చెప్తుంటే కుమిలి కుమిలి ఏడవాలి. నాగర్ కర్నూలు జిల్లా జటప్రోలు సభలో వ్యాఖ్యలు. 10 ఏళ్ల పాటు కేసీఆర్ పడవ పెట్టిన పాలమూరు ప్రాజెక్టులను పూర్తి చేయాలని తాము లక్ష్యంగా పెట్టుకున్నామని, వాటికి అడ్డుపడొద్దని ఏపీ సీఎం చంద్రబాబుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించారు. వాటిని పూర్తి చేసేందుకు సహకరించాలని, లేదంటే ఎలా పూర్తి చేసుకోవాలో కూడా తమకు తెలుసన్నారు. తెలంగాణ ప్రయోజనాలకు గండి కొట్టేలా ఏపీ చేపట్టిన రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును రద్దు చేయాలని డిమాండ్ చేశారు. శుక్రవారం నాగర్ కర్నూలు జిల్లా పెంట్లవెల్లి మండలం జటప్రోల్లో యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్ నిర్మాణానికి సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు. అక్కడి మదన గోపాలస్వామిని దర్శించుకున్న అనంతరం మంత్రి జూపల్లి కృష్ణారావు అధ్యక్షతన జరిగిన ప్రజాపాలన ప్రగతి బాట బహిరంగ సభలో సీఎం ప్రసంగించారు. మమ్మల్ని బతకనివ్వండి. ఉమ్మడి ఏపీలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే భీమా, కోయిల్ సాగర్, నెట్టెంపాడు ప్రాజెక్టులకు వచ్చాయని, ఆయన అపోజిషన్ లీడర్గా ఉన్నప్పుడు పాలమూరు రంగారెడ్డి పనులు స్టార్ట్ అయ్యాయని, అలాంటి ప్రాజెక్టులకు చంద్రబాబు అడ్డుకోవడం ఎంతవరకు న్యాయమని సీఎం రేవంత్ రెడ్డి నిలదీశారు. ఒకప్పుడు పాలమూరును దత్తత తీసుకున్నారు, మీరు బాధ్యతగా ఉండండి, మమ్మల్ని బతకనివ్వండి, మా ప్రాజెక్టులను పూర్తి చేసుకొనివ్వండి అని అన్నారు. ఉమ్మడి ఏపీలో శ్రీశైలం బ్యాక్వాటర్ నుంచి 4.5 టీఎంసీల నీరు తీసుకెళ్లాల్సి ఉంటే ఇప్పుడు రోజుకు 9.5 టీఎంసీలు తీసుకెళ్ళిపోయే ప్రాజెక్టు సామర్థ్యం పెంచుకున్నారని, అవి సరిపోక ఇంకా రాయలసీమ లిఫ్ట్తో రోజుకు మరో 3.5 టీఎంసీలు నీటిని తరలించాలని చూస్తున్నారని సీఎం ఫైర్ అయ్యారు. రెండు రాష్ట్రాలు సమానం డెవలప్ కావాలంటే ఆలోచనలో మీకుంది, నిజమైతే రాయలసీమ లిఫ్టును రద్దు చేయండి, డిండి పాలమూరు కోయిల్ సాగర్ బీమా పూర్తి చేయాలని సహకరించండి. వీరు సహకరించకపోతే పోరాడి సాధించుకునే శక్తి మాకుందని స్పష్టం చేశారు. 4 గంటలు నాన్ స్టాప్ హైదరాబాద్లో దంచికొట్టిన వాన, లోతట్టు ప్రాంతాలు జలమయం. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో వర్షం. సంగారెడ్డి జిల్లా పుల్కల్లో 12 సెంటీమీటర్ల వర్షపాతం, హైదరాబాద్ బాలానగర్లో 11.53 సెంటీమీటర్లు. రంగారెడ్డి జిల్లాలో గోడకూలి మహిళ మృతి. అధికారులు అందరూ అలర్ట్గా ఉండాలి సీఎం రేవంత్. హైదరాబాద్లో వాన దంచికొట్టింది. శుక్రవారం సాయంత్రం 4 గంటల పాటు గ్యాప్ ఇవ్వకుండా పడింది. దీంతో లోతట్టు ప్రాంతాల్లో ఇండ్లు, షాపుల కాలనీలో నీరు చేరి జనాలు ఇబ్బంది పడ్డారు. పలు ప్రాంతాల్లో వానలు నీటి మునిగాయి. చెట్లు విరిగిపోవడంతో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. బాలానగర్లో అత్యధికంగా 11.53 సెంటీమీటర్ల వర్షం నమోదైంది. ఆరంగర్ వద్ద వరదలో బస్సు చిక్కుకుంది. ప్యాట్నీ నాలా పరిసరాల ప్రాంతాలన్నీ నీట మునిగాయి. అదేవిధంగా రాష్ట్రాల్లో పలు జిల్లాల్లో భారీ వర్షం కురిసింది. రంగారెడ్డి జిల్లా మేడ్చల్, మల్కాజిగిరి, వికారాబాద్, సంగారెడ్డి, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి జిల్లాల్లో జోరు వాన కురిసింది. బీటెక్ సీట్లు ఫస్ట్ ఫేజ్లో 93% భర్తీ. రాష్ట్రంలో బీటెక్ ఫస్ట్ ఫేజ్ సీట్లు అలాట్మెంట్ పూర్తయింది. తొలి విడత సీట్ల కేటాయింపులో 93.3% భర్తీ అయ్యాయి. మొత్తం 83,054 సీట్లకు 77,561 మంది సీట్లు అలాట్ చేశారు. అధికంగా సిఎస్లో 57,042 సీట్లు నిండాయి. భూదాన్ భూములపై కమిషన్ వేస్తారా వేయరా? రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం నాగారంలో భూదాన్ భూములను కొందరు కాజేశారనే ఆరోపణలపై విచారణ కమిషన్ను ఏర్పాటు చేసే యోచనలో ప్రభుత్వానికి ఉందో లేదో చెప్పాలని హైకోర్టు కోరింది. ఈ మేరకు ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది.
వరంగల్లో వైట్ టైగర్ ఎన్క్లోజర్. వరంగల్లో జూకు కొత్తగా తెల్ల పులిని తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలో పులి ఎన్క్లోజర్ను మంత్రి కొండా సురేఖ శుక్రవారం ప్రారంభించారు. త్వరలో ఆడ తెల్ల పులిని, సింహాన్ని సైతం తీసుకురానున్నట్లు తెలిపారు. ఫిష్ వెంకట్ కన్నుమూత. అనారోగ్యంతో హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ తుది శ్వాస. 100కు పైగా సినిమాల్లో నటన. ఆది సినిమాలోని తొడకొట్టు చిన్న డైలాగ్తో ఫేమస్. సినీ నటుడు ఫిష్ వెంకట్ 53 కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతూ శుక్రవారం రాత్రి తుదిశ్వాస విడిచారు. ఫిష్ వెంకట్కు 2 కిడ్నీలు ఫెయిల్ కావడంతో డయాలసిస్ కోసం కుటుంబ సభ్యులు ఆయన ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్చారు. హెచ్సిఏ ఆఫీసులో సిఐడి సోదాలు. నిందితులను ఉప్పల్ స్టేడియానికి తరలించి విచారణ. అధ్యక్షుడు జగన్మోహన్ రావు సహా ట్రెజరీ సిఇఓను ప్రశ్నించిన అధికారులు. ఆఫీస్ రికార్డులు, కంప్యూటర్ మెయిల్స్ పరిశీలన. జగన్మోహన్ రావు దాఖలు చేసిన ఫోర్జరీ సంతకాలపై మరో ఇద్దరు నిందితులు కవిత, రాజేందర్ యాదవ్ను విచారించిన సిఐడి. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లో జరిగిన అవకతవకలపై జగన్మోహన్ రావును సిఐడి అధికారులు మరింత లోతుగా ప్రశ్నించారు. 6 రోజులు కస్టడీలో భాగంగా శుక్రవారం రెండో రోజు నిందితులను కస్టడీకి తీసుకొని విచారించారు. హెచ్సిఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావు, ట్రెజరర్ శ్రీనివాసరావు, సిఇఓ సునీల్ కాంటేల్ను ఉప్పల్ స్టేడియానికి తరలించి దాదాపు 4 గంటల పాటు ప్రశ్నించారు. లారీని వెనుక నుంచి ఢీకొట్టిన కారు, 5గురు దుర్మరణం. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డుపై ప్రమాదం. కారులో ఇరుక్కపోయి డెడ్ బాడీలు కట్టర్లతో బయటకు తీసిన పోలీసులు. మృతుల్లో ఏపీకి చెందిన ఇద్దరు. శ్రీశైలం డ్యాం రిపేర్లు, టెలిమెట్రీలపైనే సీఎంలు చర్చించారు. కేంద్రం ఫెసిలిటేటర్గానే వ్యవహరించింది కిషన్ రెడ్డి. అప్పట్లో కేసీఆర్ బేసిన్లు భేషజాలకు లేవన్నారు. ఇప్పుడు మరోలా మాట్లాడుతున్నారని విమర్శ. నదీ జలాల విషయంలో రెండు రాష్ట్రాల మధ్య సమస్యలు తలెత్తినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులను పిలిచి చర్చలు నిర్వహిస్తుంటుంది కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. దీంట్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఏపీ, తెలంగాణ రాష్ట్రాల సీఎంను చర్చలకు పిలిచిందని పేర్కొన్నారు. ఇది జడ్జిమెంట్ ఇవ్వడం కోసం కాదని, సమస్యలను పరిష్కరించేందుకు కేంద్రం ఫెసిలిటేటర్గా మాత్రమే వ్యవహరిస్తుందని చెప్పారు.
బిర్యానీకి ఆశపడి జనం అన్నం పోగొట్టుకున్నారు. తప్పు చేసి 5 ఏళ్లు శిక్ష అనుభవిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ హామీలకు జనం మోసపోయారు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే బీఆర్ఎస్కు 100 సీట్లు. లోకేష్ చదువుకున్నోడు, నాకు మంచి మిత్రుడు, అతన్ని కలవలేదు, అయినా కలిస్తే తప్పేంటని ప్రశ్న. ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్, 6 మావోయిస్టులు మృతి. AK-47, SSR ఆయుధాలతో పాటు పేలుడు పదార్థాలు స్వాధీనం. కొనసాగుతున్న కూబింగ్. ఛత్తీస్గఢ్లో జరిగిన భారీ ఎన్కౌంటర్లో 6 మావోయిస్టులు మృతి చెందారు. నారాయణపూర్ జిల్లా అబుజ్మాడ్ అడవులలో శుక్రవారం మధ్యాహ్నం మావోయిస్టులు సమావేశమయ్యారనే పక్కా సమాచారంతో బలగాలను కూబింగ్కు పంపించామని బస్తర్ ఐజీ సుందర్రాజ్ తెలిపారు. ఈ క్రమంలో భద్రతా బలగాలు మావోయిస్టులు తారసపడడంతో ఇరు వర్గాల మధ్య కాల్పులు చోటు చేసుకున్నాయి. దీంతో 6 మావోయిస్టులు మృతి చెందారు. ఆర్డినెన్స్పై గవర్నర్ న్యాయ సలహా. పంచాయతీరాజ్ చట్ట సవరణ ఫైల్ను స్టడీ చేస్తున్న జిష్ణుదేవ్ నేడు గవర్నర్కు క్లారిటీ ఇవ్వనున్న సీఎం. ఆమోదం లాంఛనమే.